SSV news channel అద్యతన తెలుగు వార్తాः శ్రావయితుం భవతాం పురతः ఉపస్థితः అస్తి డాక్టర్ రాజేంద్ర ప్రసాద. ప్రెసెంటేషన్ వివరాలు. ప్రసన్నరాణి తన్నేరు గారు, బోటనీ విభాగాధిపతి మరియు ప్రొఫెసర్, LBS college, Dharmabad. వీరు అంతర్జాతీయ స్థాయిలో ఒక ప్రముఖ సదస్సులో పరిశోధనా పత్రాన్ని సమర్పించారు. ఈ పరిశోధనా పత్రం గ్లోబల్ సస్టైనబుల్ డెవలప్మెంట్, సామగ్రిక స్థిరమైన అభివృద్ధి అనే అంశంపై రెండవ అంతర్జాతీయ సదస్సులో సమర్పించబడింది. ఈ సదస్సు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, UAE, Dubai నగరంలో ఉన్న అబూదాబీ విశ్వవిద్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంలో ప్రసన్నరాణి గారు తమ పరిశోధనలో పొందుపరిచిన విషయాలు పర్యావరణ పరిరక్షణ, బయో వైవిధ్యం, వృక్షశాస్త్ర పరిశోధనలోని తాజా పరిణామాలు మరియు స్థిరమైన అభివృద్ధికి పండ్లతో సమన్వయం వంటి అంశాలపై ప్రాధాన్యతనిచ్చారు. ఇంత ప్రాముఖ్యమైన అంతర్జాతీయ వేదికపై తమ పరిశోధనను సమర్పించడం ద్వారా ఆమెకు అంతర్జాతీయ శ్రద్ధ లభించింది. ఇది వారి వ్యక్తిగత విజయం మాత్రమే కాకుండా విద్యా సంస్థకు గౌరవాన్ని తీసుకొచ్చింది. SSV news channel నేటి తెలుగు వార్తలను మీకు అందిస్తున్నది డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. భారతీయ జనతా పార్టీ అందిస్తున్న గొప్ప వరం ఎలక్ట్రిక్ బస్సులు మరియు పర్యావరణహిత వాహనాలు. ప్రస్తుత కాలంలో పర్యావరణ పరిరక్షణకు అత్యంత ప్రాధాన్యత లభిస్తోంది. ఈ దృష్టితో భారతీయ జనతా పార్టీ, భాజపా చేపడుతున్న కీలక నిర్ణయాల్లో ఒకటి దేశవ్యాప్తంగా ఎలక్ట్రిక్ వాహనాల ప్రోత్సాహం. ముఖ్యంగా ప్రజా రవాణా వ్యవస్థలో ఎలక్ట్రిక్ బస్సుల ప్రవేశం దేశానికి ఒక గొప్ప వరంగా నిలుస్తోంది. భాజపా ప్రభుత్వం చేపట్టిన ఈ సంస్కరణలు మూడింట మేలుగా నిలుస్తున్నాయి. పర్యావరణ పరిరక్షణ: ఎలక్ట్రిక్ వాహనాలు వాయు కాలుష్యాన్ని గణనీయంగా తగ్గిస్తాయి. ఆర్థిక పరంగా లాభదాయకం: ఇంధన ఖర్చులు తగ్గి ప్రజలకు తక్కువ ధరకే ప్రయాణ సౌకర్యం అందుతుంది. ఆధునికత వైపు అడుగులు: భవిష్యత్తు రవాణా విధానాలకు ఈ వాహనాలు మార్గదర్శకంగా ఉంటాయి. ఇవే కాదు, వివిధ రకాలైన ఎలక్ట్రిక్ వాహనాలు, ద్విచక్ర, త్రిచక్ర, నాలుగు చక్ర వాహనాల తయారీకి ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తోంది. Make in India, FAME India వంటి పథకాల ద్వారా దేశీయ పరిశ్రమలకు మద్దతు ఇవ్వడం వల్ల ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతున్నాయి. ఈ విధంగా భాజపా ప్రభుత్వం అందిస్తున్న ఎలక్ట్రిక్ వాహనాల ప్రోత్సాహం భారతదేశ భవిష్యత్తును శుభ్రమైనదిగా, పచ్చదనంతో నిండినదిగా తీర్చిదిద్దుతుంది. హైదరాబాద్కు కేంద్రం గుడ్ న్యూస్, 2000 ఎలక్ట్రిక్ బస్సులు కేటాయింపు. హైదరాబాద్కు 2000 ఎలక్ట్రిక్ బస్సుల కేటాయింపు.
పీఎం ఈ డ్రైవ్ పథకంలో భాగంగా కేంద్రం నిర్ణయం. కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి వెల్లడి. దేశవ్యాప్తంగా 5 నగరాలకు మొత్తం 14,028 బస్సులు. రెండేళ్లలో 10,900 కోట్ల రూపాయలు ఆర్థిక కేటాయింపు. ఈ అంబులెన్స్లు, ఈ ట్రక్కులకు కూడా నిధులు. హైదరాబాద్ నగర ప్రజలకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. పర్యావరణ హితమైన ప్రజారవాణాను ప్రోత్సహించే దిశగా చేపట్టిన పీఎం ఈ డ్రైవ్ పథకం కింద నగరానికి 2000 ఎలక్ట్రిక్ బస్సులను కేటాయించినట్లు కేంద్ర భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ గురువారం ప్రకటించింది. ఈ నిర్ణయంతో హైదరాబాద్లో ప్రజా రవాణా వ్యవస్థ మరింత బలోపేతం కావడంతో పాటు కాలుష్య నియంత్రణకు కూడా దోహదపడనుంది. కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్.డి. కుమారస్వామి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎలక్ట్రిక్ బస్సుల కేటాయింపుపై ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ సమావేశంలో తెలంగాణ, కర్ణాటక, ఢిల్లీ, గుజరాత్ రాష్ట్రాలపై ప్రధానంగా దృష్టి సారించారు. పథకం ప్రస్తుత దశలో బెంగళూరుకు సుమారు 4,500, ఢిల్లీకి 2,800, అహ్మదాబాద్కు 1,000, సూరత్కు 600 బస్సులతో పాటు హైదరాబాద్కు 2,000 ఎలక్ట్రిక్ బస్సులను అందజేయనున్నట్లు మంత్రిత్వ శాఖ ఒక అధికారిక ప్రకటనలో స్పష్టం చేసింది. ఈ సందర్భంగా మంత్రి కుమారస్వామి మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం ఇప్పుడు సుస్థిర పట్టణ రవాణా దిశగా దృఢమైన అడుగులు వేస్తోంది. బెంగళూరు నుంచి ఢిల్లీ వరకు నగరాలు ప్రజారవాణాను మరింత పరిశుభ్రంగా, సమర్థవంతంగా మార్చేందుకు ఎలక్ట్రిక్ బస్సులను చురుకుగా స్వీకరిస్తున్నాయి అని తెలిపారు. మేము కేవలం ఎలక్ట్రిక్ బస్సులను కేటాయించడమే కాకుండా నూతన ఆవిష్కరణలు మరియు పర్యావరణ స్పృహతో భారతదేశ రవాణా వ్యవస్థ భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నాం అని ఆయన వివరించారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో పీఎం ఈ డ్రైవ్ హామీని నెరవేర్చేందుకు కట్టుబడి ఉన్నామని కుమారస్వామి పేర్కొన్నారు. పీఎం ఈ డ్రైవ్ కార్యక్రమం ద్వారా ఏప్రిల్ 2024 నుంచి మార్చి 2026 వరకు రెండేళ్ల కాలంలో 10,900 కోట్ల రూపాయలు మొత్తం ఆర్థిక వ్యయంతో 14,028 ఎలక్ట్రిక్ బస్సులను అందుబాటులోకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పథకం ప్రపంచంలోనే అతిపెద్ద జాతీయ ప్రయత్నాలలో ఒకటిగా నిలుస్తుందని, సకాలంలో బస్సుల పంపిణీ, కార్యాచరణ సంసిద్ధత మరియు భాగస్వామ్య రాష్ట్రాలతో వ్యూహాత్మక భాగస్వామ్యాలకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి తెలిపారు. ఈ పథకం కింద డిమాండ్ ఇన్సెంటివ్ను పొందేందుకు ఈవీ కొనుగోలుదారులకు ఈ వోచర్లను కూడా భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ ప్రవేశపెట్టింది. అంతేకాకుండా పీఎం ఈ డ్రైవ్ పథకంలో భాగంగా ఈ అంబులెన్స్లు, ఈ ట్రక్కుల కోసం కూడా చెరో 500 కోట్లు రూపాయలు కేటాయించారు.
రోగుల సౌకర్యవంతమైన రవాణా కోసం ఈ అంబులెన్స్ల వినియోగాన్ని ప్రోత్సహించడం ఈ పథకం యొక్క ఉద్దేశ్యం. అదేవిధంగా వాయు కాలుష్యానికి ప్రధాన కారణమవుతున్న ట్రక్కుల స్థానంలో ఈ ట్రక్కులను కూడా పథకంలో చేర్చారు. ఈ కార్యక్రమమును మీకు సమర్పించిన వారు SSV news channel. అన్ని రకములైన ప్రకటనలకు మీరు సంప్రదించు సంఖ్య 9849641892.